Pura Local.
Telangana రాష్ట్రానికి హైదరాబాదు తలకాయ. ఈ తలకాయలో చాలా మంది ఇక్కడే పుట్టి పెరిగిన ప్రజలు వివిధ జిల్లాలు, వివిధ తెలంగాణలోనే వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడే భూమి జాగలు కొనుక్కొని ఇల్లులు కట్టుకొని ఉంటున్నారు. చాలా మంది మార్వాడీల దగ్గరికే వెళ్ళి కొనుక్కుంటున్నారు. మరి ఈ హైదరాబాద్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక ఉద్యమకారునిగా మార్వాడి గో బ్యాక్ అంటున్నారు కదా, ఏం చెప్తారు హైదరాబాద్ ప్రజలు?
అంటే దయచేసి మీరు వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. వాళ్ళు అమ్మేటి మంచి కావు, నాణ్యమైన అమ్మరు వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. తెలంగాణ వ్యాపారాలను ఎంకరేజ్ చేయాలి. మార్వాడి వ్యాపారాల దగ్గర పోదు.
తెలంగాణ వ్యాపారుల షాపులు ఎక్కడెక్కడ ఉన్నాయి? పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో అందరివి.
అంతటా ఉన్నాయి, హైదరాబాద్ మొత్తం ఉన్నాయి. అంటే వాళ్ళ స్థాయిలో
అంటే మీరు సెలెక్టెడ్ గా ఒక లిస్ట్ రెడీ చేసి తెలంగాణ ప్రజలకు ఇస్తే వాళ్ళు ఇక్కడికే వెళ్ళండి అని మీరు ఫ్యూచర్ ఒక లిస్ట్ తయారు చేయండి.
ప్రతి చోట తెలంగాణ షాపులు ఉన్నాయి కదా.
లిస్ట్ తయారు చేస్తే వాళ్ళు వెళ్తారు కదా అక్కడ.
తప్పకుండా తప్పకుండా మీ సూచన పాటిస్తాం.
అంటే పర్ఫెక్ట్ ఉద్యమం ప్రకారం మీరు వెళ్దాం అనుకుంటే, అంటే సడన్ గా వచ్చి ఉద్యమం చేస్తున్నామంటే జనాలు అయోమయ పరిస్థితులు ఉన్నారు.
అదే ఓకే, తప్పకుండా. అవును,
ఇన్ని రోజులు అలవాటు పడిన వాళ్ళు ఎక్కడ ఇప్పుడు సడన్ గా మీరు వచ్చి కొనుక్కోవద్దంటే మరి ఎవరి దగ్గర కొనుక్కోవాలి, ఎక్కడ ఉన్నాయి సార్?
వైశ్యాస్ ఉన్నారు కదా, వైశ్యాస్ ఆల్రెడీ పెద్ద ఎత్తున కిరాణం పెట్టుకొని ఉన్నారు. పద్మశాల బట్టల షాపులు ఉన్నాయి కదా,
మన వైశ్యాసు అన్నా సోదరులు ఓన్లీ కిరాణాల బట్టల షాపులోనే ఉన్నారు, మిగతా వ్యాపారాలు చేయట్లేదా వాళ్ళు?
ఉన్నారు. ఎక్కువ శాతం కిరాణం ఉంటారు, 90% 10% అన్నిట్లో ఉన్నారు.
కిరాణం ఉన్నారు.
సో పద్మశాలి అవుతారు.
అంటే వాళ్ళు కూడా అప్గ్రేడ్ అవ్వాలనుకుంటారు.
వాళ్ళ దగ్గర ప్యూర్ సామాన్లు దొరుకుతాయి,
వాళ్ళు ఎక్కడి నుంచి చేస్తారు ఆ ప్యూర్ సామాను?
వాళ్ళే తయారు చేసుకుంటారు కదా.
అవునా? ఎక్కడ ఏ ఏరియాలో తయారు చేసుకుంటారు తెలుసా?
బెల్లం, ఇప్పుడు బెల్లం తెచ్చారు అనుకోండి, కంపెనీల కాడ తెచ్చుకుంటారు, బెల్లం కంపెనీ కాడ తెచ్చుకుంటారు, షుగర్ కంపెనీ కాడ, ఆయిల్ కంపెనీ కాడ తెచ్చుకుంటారు, బియ్యం గ్రామాలకి వెళ్ళి తెచ్చుకుంటారు.
ఇవన్నీ మన మన వైశ్య మన సోదరుల దగ్గరనే వస్తున్నాయి.
ఎస్ ఎస్ ఎస్.
మరి మిగతా వస్తువులు కావాలంటే ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు వాళ్ళు?
మిగతా వస్తువులు అంటే ఇప్పుడు ఏ రాష్ట్రం నుంచైనా ఇప్పుడు
అన్ని ప్రతి ఒక్కటి కిరాణా షాప్ లో దొరికే ప్రతి వస్తువులు మన వైశ్య సోదరులు ఏవైతే ఉన్నాయో కిరాణా షాప్ లో దొరికే ప్రతి వస్తువులు వాళ్ళే తయారు చేస్తారా?
లేదు, వీళ్ళు మధ్యవర్తిగా ఉంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాంచి తెచ్చుకుంటారండి.
అవన్నీ ఎక్కడెక్కడి నుంచో మిగతా వస్తాయి.
ఎక్కడి నుంచైనా నుంచి ఉంటాయి, ఆంధ్రాలు ఉంటాయి, కర్ణాటకలు ఉంటాయి, తమిళనాడు ఉంటాయి.
వాటిని అయితే స్వాగతిస్తారు, వాటిని ఏమన్నారు?
అమ్మ సౌత్ ఇండియాని ఎట్లయినా స్వాగతిస్తాం కదా.
అంటే సడన్ గా ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరు తెలియకుండానే ఒక బిజినెస్ నడుపుతున్నప్పుడు దాంట్లో ఒక వస్తువు తెలియకుండా మిగతా వాళ్ళ దగ్గర నుంచి, మిగతా మతం కులం వాళ్ళ దగ్గర నుంచి కూడా వస్తుంటాయి సామాన్లు.
అవును,
వాటిని ఆపినాం అనుకోండి, ఇక్కడ వీళ్ళ బిజినెస్ పాడైపోతుంది సడన్ గా.
అవి ఆపట్లేం కదా మేము ఆపట్లేదు. వచ్చిన సామాన్లు నాణ్యంగా ఉండాలంటున్నాం అంతే. ఇప్పుడు పాత మార్వాడీలను మేము వెళ్ళిపోమనట్లేదు, కొత్త మార్వాడీలు రావద్దు అంటున్నాం అంతే. ఈ రెండు డిమాండ్. మూడో డిమాండ్, మా తెలంగాణ యువకులకు ఉద్యోగాలు ఏమంటున్నాం.
మార్వాడి వల్ల తెలంగాణ ఉద్యోగుల అంటే తెలంగాణ ప్రజలకు ఉద్యోగాలు ఎక్కువ వస్తాయి అనుకో ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఇంకా ఉద్యోగం కూడా ఇవ్వరు వాళ్ళు. సమస్య ఏంటంటే వాళ్ళు ఇన్ని రోజులు
అసలు తెలంగాణ యువకుల ఉద్యోగాలకి మార్వాడి వాళ్ళకి సంబంధం ఏంటి నాకు అర్థం కాదు.
సంబంధం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర పెద్ద పెద్ద కంపెనీలు ఒప్పందం చేసుకుంటాయి, గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తుంది, సింగిల్ విండో ద్వారా వాళ్ళకి అన్ని అనుమతులు ఇస్తుంది. దానికి ప్రతిగా ఆ కంపెనీ వాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకు అవకాశాలు ఇస్తామంటారు. మేము కూడా అట్లే చెప్తున్నాం, మీరేమన్నా 10 ఉద్యోగాలు ఉంటే మా వాళ్ళకు ఒక 4-5 ఉద్యోగాలు ఇవ్వండి, 9 ఉద్యోగాలు ఇవ్వండి అంటున్నాం మీకు పెట్టిన కంపెనీలలో.